రాష్ట్ర వ్యాప్తంగా ముందస్తు హోలీ సంబరాలు అంబరాన్నంటాయి. పాఠశాలల్లో విద్యార్థులు రంగుల పండుగను ఆహ్లాదంగా జరుపుకున్నారు. ఒకరికి ఒకరు రంగులు పూసుకుని సందడి చేశారు. జిల్లాల్లో కామదహన కార్యక్రమాన్ని నిర్వహించారు.
చెడుపై మంచి సాధించిన విజయానికి గుర్తుగా దేశవ్యాప్తంగా జరుపుకునే పండుగలలో హోలీ ఒకటి. రాష్ట్ర వ్యాప్తంగా పలు ప్రాంతాల్లో ముందస్తు హోలీని ఘనంగా నిర్వహించారు. హైదరాబాద్ నాంపల్లి ఎగ్జిబిషన్ మైదానంలో వనితా మహిళా కళాశాల విద్యార్థులు రంగుల పండుగను ఆహ్లాదంగా జరుపుకున్నారు. డీజే పాటలకు నృత్యాలు చేస్తూ హోరెత్తించారు. Kukatpally Malaysian township Vivekananda Nagar division Venkateshwar నగర్లో హోలికా దహనాన్ని సందడిగా నిర్వహించారు. మేడ్చల్ మున్సిపాలిటీ పరిధిలోని ప్రొఫెసర్ జయశంకర్ చౌరస్తా వద్ద కామదహన కార్యక్రమాన్ని నిర్వహించారు. మహిళలు, చిన్నారులు, యువత పెద్ద ఎత్తున పాల్గొన్నారు. కుత్బుల్లాపూర్లో పండుగ ముందు రోజు కాముడిని దహనం చేయడం ఆనవాయితీగా వస్తోంది. గాజుల రామారంలో కాముని దహన కార్యక్రమాన్ని వైభవంగా నిర్వహించారు. ఖైరతాబాద్, చింతల్బస్తీ, బంజారాహిల్స్, జూబ్లీహిల్స్ కూడళ్ల వద్ద కట్టెల్ని పేర్చి కాముడి దహనం నిర్వహించారు. హోలీ పండుగ రంజాన్ మాసం రెండో శుక్రవారం ఒకే రోజు రావడంతో ఎలాంటి అవాంఛనీయ ఘటనలు జరగకుండా కట్టుదిట్టమైన భద్రతా చర్యలు చేపట్టాలని Hyderabad police commissioner C V Anand అధికారుల్ని ఆదేశించారు. నిర్మల్ ఇంద్రనగర్, మంచిర్యాల జిల్లా రామకృష్ణాపూర్, ఆదిలాబాద్లోని శ్రీ గోపాలకృష్ణ మఠం వద్ద కామదహన కార్యక్రమాన్ని నిర్వహించారు. ఇంట్లో పనికిరాని వస్తువుల్ని, కర్రల్ని పేర్చి పూజలు చేసిన తర్వాత దహనం చేశారు. కాలుతున్న కాముడి చుట్టూ తిరుగుతూ ఒకరికొకరు రంగులు పూసుకుని సంబరాలు జరుపుకున్నారు. ధర్మబద్ధంగా జీవితం గడపాలనే ఉద్దేశంతో కామదహన వేడుకల్ని కరీంనగర్లో ఘనంగా నిర్వహించారు. నిజామాబాద్ జిల్లా బోధన్లో హోలీ సందర్భంగా కుస్తీ పోటీలు నిర్వహించారు. బోధన్ చుట్టుపక్కల గ్రామాలతో పాటు మహారాష్ట్ర, కర్ణాటక నుంచి మల్లయోధులు పాల్గొన్నారు. విజేతలకు బహుమతులు ప్రదానం చేశారు. ఖమ్మంలోని ఓ పాఠశాలలో నిర్వహించిన ముందస్తు హోలీలో విద్యార్థులు సందడి చేశారు. సహజ సిద్ధమైన రంగులు పూసుకుంటూ సరదాగా గడిపారు. వసంతకాలంలో ప్రకృతి రమణీయతను సూచిస్తూ అనాది నుంచి హోలీ సంబరాలు జరుపుకుంటున్నామని పాఠశాల కరస్పాండెంట్ కృష్ణ చైతన్య తెలిపారు. హోలీ పండుగను పురస్కరించుకుని రాష్ట్ర ప్రజలకు గవర్నర్ జిష్ణుదేవ్ వర్మ, ముఖ్యమంత్రి శుభాకాంక్షలు తెలిపారు.